Hello everyone, welcome to Lucky Foodies. Today వీడియోలో మీకు మటన్ తలకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఓకే, దీనికి కావాల్సిన పదార్థాలు మసాలా, ఆనియన్స్, మటన్ తలకాయ, మీట్ అండ్ ఆయిల్, చిల్లీస్, కారం, పసుపు, సాల్ట్. ఓకే, ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఓకే అండి, ఎంతో రుచికరమైన తలకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.